హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. ఇంకా ఇది ఆఫ్టర్నూన్ నుంచి అయితే నా బ్లాగ్లో నా పనులన్నీ మీకు చూపించేస్తున్నాను. ఇంకా షోలాపూర్ ఉల్లిపాయలు అయితే వచ్చినాయి అనమాట. కేజీ 100 రూపాయలు. సో ఇంకా ఉల్లిపాయలు అయితే ఎప్పుడు కూడా నేను ఎక్కువగా వీటిని ప్రిఫర్ చేస్తూ ఉంటాను. మనకి 5 కేజీల్లో ఒక వంతు అయితే మాత్రం ఇవి పోతాయి ఖచ్చితంగా అయితేను. సో అందు గురించి అయితే పర్లేదు, ఒక 5 కేజీల వరకు 100 రూపీస్ కంటే వస్తున్నాయంటే పర్లేదని ఇవే తీసుకుంటాను. మీకు చూపిస్తాను చూసారు, అక్కడక్కడ మచ్చలు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని కుళ్ళిపోయి కూడా పైన తొక్కలన్నీ కూడా ఉంటాయి. సో 5 వంతుల్లో ఒక వంతు అయితే పోతాయి అన్నమాట. ఇంటికి వచ్చినప్పుడు అట్లా తీసుకుంటూ ఉంటాను. మరీ చిన్నగా కాదు కానీ బాగా కాస్తంత పెద్దగా ఉండే పాయలు మాత్రమే ఉంటే మాత్రం తీసుకుంటూ ఉంటాను అనమాట. రైతు బజార్కి వెళ్తే అది ఎప్పుడైనా సరే బయట ఉల్లిపాయలు తెచ్చుకుంటూ ఉంటాను. ఇంటికి వస్తే మాత్రం ఇవేనమాట. ఇంకా లేక నుంచి తెచ్చుకున్నా సరే ఉల్లిపాయలు ఒక రోజు అయితే ఎండలో కంపల్సరీ పెడతాను అనమాట. ఇంకా సంపెంగ మొక్క మళ్ళీ చిగుళ్ళు అయితే మంచిగా వచ్చేసాయి. చెట్టు నిండా పూలతో చెట్టు అంతా కూడా కలకలాడుతూ కనిపిస్తూ ఉంది కదా. ఎనీ సీజన్ అనమాట, ఏ సీజన్ అయినా సరే చిగుళ్ళు వస్తే చాలా ఇట్లా పూలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం అయితే హాస్పిటల్నే వెళ్ళి మావయ్య గారు ఇంటికి వచ్చారు. అంటే హాస్పిటల్ రాజమండ్రిలోనే చూపించుకుంటూ ఉంటారనమాట. హెల్త్ చెకప్ అనేది చేయించుకుంటూ ఉంటారు. సో ఇంకా మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళి అవన్నీ టెస్టులు ఇవన్నీ అయ్యేటప్పటికి ఇంకా అలాగా మనకి ఎట్లాగా 1 or 2 hours, 2 hours పైన పడుతుంది కదా టెస్టులు ఇవన్నీ అంటే. సో ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోతుంది అనమాట. ఇంటికి వచ్చి ఇంకా భోజనం చేసేస్తున్నారు. ఇంకా ఆయన దగ్గరుండి అన్ని టెస్టులన్నీ చేయించి ఇంటికి తీసుకొచ్చారనమాట. ఇంకా అత్తయ్య గారు అయితే రాలేదు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత 1 అవర్ ఇంకా ఇంట్లోనే ఉండి ఆయనతో మాట్లాడుతూ మాతో ఉండిపోయారనమాట. ఇంకా వెంటనే మళ్ళీ బయలుదేరిపోతానన్నారు. ఒక 1 అవర్కి అట్లా ఉండమన్నాను. ఇంకా ఈవినింగ్ వెళ్ళమన్నా సరే ఇంకా ఇప్పుడు ఎంత కూడా ఫ్రీ బస్ మయమైపోయింది కదా, ఎక్కడ చూసినా సరే బస్సులన్నీ ఖాళీ ఉండట్లేదు. అదే చెప్తూ ఉన్నారనమాట. ఇప్పుడు బయలుదేరితేనే నాకు బస్సు అదే ఉంటుంది అని చెప్పేసి. సో అందు గురించి అనమాట పాపం ఇంకా రెస్ట్ తీసుకోకుండానే వెళ్ళిపోయారు. ఇంకా ఈ రోడ్లో పరిస్థితి అయితే మాకు ఇట్లానే ఉంటుందన్నమాట. మా ఇంటి చుట్టూరు కూడా మట్టి రోడ్లే. సో ఎప్పటికప్పుడు ఇంట్లో ఈ రోడ్లని ఇట్లా బాగు చేసుకుంటూ ఉంటాం అనమాట. మన ఇల్లు ఎప్పుడు మనం అందంగా క్లీన్గా ఉండాలని చూసుకుంటూ ఉంటాం కదా, అలాగే ఇంటి బయట కూడా మేము ఇట్లానే ఆలోచిస్తూ ఉంటాం అనమాట. సో ఎన్విరాన్మెంట్ క్లీన్గా ఉంటాను కదా, మనం కూడా హెల్తీగా ఉంటాం. అది కూడా ఎప్పుడు కూడా అవసరమైన అనమాట. ఇలా ఎప్పటికప్పుడు చుట్టుపక్కల ఎలా ఉంది ఏంటనేది, ఆ చెట్లు కానీ ఇట్లా రోడ్డు కానీ ఎప్పుడు బాగోకపోయినా దాన్ని మళ్ళీ ఎప్పటికప్పుడు ఇట్లా క్లీన్ చేసుకుంటూ ఉంటాం అనమాట. సో హెల్తీ ఎన్విరాన్మెంట్ చాలా అవసరం ప్రజెంట్ డేస్లో కాబట్టి. ఇలా రోడ్లు బాగోపోయినా మొక్కలు పెరిగినా సరే చుట్టూరు కూడా పందులు కుక్కలు ఇవన్నీ కూడా ఒకటే అంటే ఇంకా రకరకాల అనమాట జీవాలన్నీ పెరుగుతూ ఉంటాయి కదా. సో అది మనకు మంచిది కాబట్టి ఇట్లా చుట్టుపక్కల అందరూ కలిసి ఇటువంటి పనులన్నీ కూడా ఎప్పటికప్పుడు చేయించుకుంటూ ఉంటాను ఇంటి బయట. సో ఇంకా ఇక్కడ ఇంట్లో అయితే ఈ ఇండోర్ ప్లాంట్ అనేది ఒకటే పెడతాను అనమాట ఇంట్లోనైతేను. సో దాన్ని అయితే ప్రతి వారం కూడా నేను ఎక్స్చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. బయట మొక్కలు ఒకటి తీసుకొచ్చి ఇంట్లో పెడుతూ ఉంటాను, ఇంట్లో మొక్క బయట పెట్టేస్తూ ఉంటాను అనమాట. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మన ఇంట్లో ఎంత పెట్టుకున్నా సరే మొక్కలు కావాల్సిన ఆక్సిజన్ అయితే వాటికి అందదు కదా. సో కాస్తంత డల్గానే కనిపిస్తాయి, చిగుళ్ళు కూడా రావడం తగ్గిపోతూ ఉంటాయి. సో అందు గురించి అనమాట ఇట్లా అటు ఇటు మారుస్తూ ఉండడం వల్ల మొక్కలు ఎప్పటికప్పుడు హెల్తీగా గ్రోత్ అనేది కూడా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సో అందు గురించి అనమాట ఇప్పుడు మళ్ళీ బయట మొక్కని ఒకటి ఇంట్లో పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఒకసారి బయట మొక్క అంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను అనమాట ఇక్కడైతేను. మాకు ఇక్కడైతే దోమలు అనేవి చాలా తక్కువగానే ఉంటాయండి మా ఏరియాలో అయితే. అది కూడా మేము చేసుకునే క్లీన్ బట్టి అనమాట. సో మేము తీసుకునే precautions బట్టి ఉంటాయి. ఎప్పటికప్పుడు ఇంట్లోనే అట్లాగే బయట కూడా క్లీన్ చేస్తూ ఉంటాం అనమాట. అందు గురించి నేను ఎక్కువగా ఆలోచించేది ఏంటంటే ఇంట్లోనే ఇండోర్ మొక్కలు ఎక్కువగా ప్రిఫర్ చేయను. ఓన్లీ ఇదిగో ఇది ఒక్కటేనమాట ఇంట్లో ఉండేది. అది కూడా ఇట్లాగా అనమాట ఎంట్రన్స్లో పెడుతూ ఉంటాను, చూడడానికి బాగుంటుంది కదా. సో అందు గురించి అనమాట. ఇంకా ఈ మధ్యనైతే ఒక 4 రోజులు ఇంట్లో లేను కదా, దసరాకైతే మొక్కలు అయితే బయట మొక్కలు బాగా పాడైపోయినాయి అనమాట. ఇంకా మా వారు కూడా చూసుకోవడం అయితే అస్సలు లేదు. సో ఇంటికి వచ్చేటప్పుడు చాలా మొక్కలు వాడిపోయి కొన్ని కొన్ని అయితే చనిపోయే స్టేజ్కి వచ్చి చాలా బాధ అనిపించింది అనమాట. ఇంక ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇంకా వాటిపై కాన్సన్ట్రేషన్ పెడుతూ ఉన్నాను ఇంకా మొక్కలపై అయితేను. ఎండలైతే బాగా ఎక్కువ ఉన్నాయన్నమాట దసరా టైంలోనే. నేను వచ్చే వెళ్ళే టైంకి అంతా కూడా ఆ ఊరికి వెళ్ళిన టైం అంతా కూడా బాగా ఎండలు ఎక్కువగా ఉండడం, మొక్కలకు నీళ్ళు పోయకపోవడం వల్ల చాలా మొక్కలు అయితే పాడైనాయి. సో ఇప్పుడైతే ఇంకా మళ్ళీ precautions అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇక్కడ ఉల్లిపాయలు అయితే పైనుంచి తీసుకొచ్చేసాను అనమాట. తీసుకొచ్చి ఇప్పుడు వాటిని మళ్ళీ బాగు చేస్తున్నాను అనమాట. ఇందులో కొన్ని డ్రై అయిపోయినాయి, బాగున్నాయి అన్నీ కూడా ఈ బుట్టలో వేసేస్తూనే ఉన్నాను అనమాట. కాసంత పాడైనవి ఇవన్నీ కూడా మీకు చూపించాను కదా. పైన తొక్కలన్నీ కూడా కొన్ని కొన్ని కుళ్ళిపోయినవి ఇవన్నీ ఉంటాయన్నమాట. అవన్నీ కూడా తొందరగా పాడైపోతాయి. అట్లాగే ఉల్లిపాయలన్నీ కలిపి ఒక చోట పెట్టామనుకోండి, ఒక ఉల్లిపాయకి ఇంకో ఉల్లిపాయ ఇట్లాగే మళ్ళీ చెడిపోవడం ఇవన్నీ ఉంటాయన్నమాట. సో అందు గురించి అనమాట ఇప్పుడు కింద కావాల్సినవన్నీ ఉల్లిపాయలు అట్లాగే పాడైపోతున్నాయి అనుకున్న ఉల్లిపాయలన్నీ కూడా పక్కన పెట్టి అవి ప్రజెంట్ వాడేస్తానమాట తొందరగా అయిపోయేలాగా. ఇవన్నీ కూడా డ్రైగానే ఉన్నాయి కాబట్టి మనం నెమ్మదిగా ఆ ఉల్లిపాయలు అయిపోయిన తర్వాత వీటిని కంటిన్యూ చేసేయచ్చు. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ బుట్టలో వేస్తున్నాను కదా, ఈ బుట్ట అంతా కూడా లోపల పెట్టేస్తాను అనమాట, బయట ఉంచున్నాను. ఓన్లీ నేను వాడుకునే బుట్ట వేరేగా ఉంటుంది. మీరు ఓవెన్ పైన పెడుతూ ఉంటాను, మీరు చూస్తూ ఉంటారు కదా అందులో అనమాట. డైలీ యూసెస్ కొన్ని పెట్టుకుంటూ ఉంటాను. సో ఇంకా ఇక్కడైతే కూర్చుని కాస్త రిలాక్స్డ్గా టీవీ పెట్టుకుని పనులన్నీ కూడా చేస్తూ ఉన్నాను అనమాట. మనకి ఇలా చేస్తూ ఉంటే పని అనేది స్ట్రెస్ అనిపించదు, మన పని అయిపోతుంది చక్కగా, మనకు కూడా హుషారుగా పని అనేది జరుగుతుంది. చూసారు కదా ఇట్లా అనమాట.
బియ్యం డబ్బా పక్కనే పెడతాను ఇట్లాగా కింద షెల్ఫ్లోని. ఇందులో మాత్రం 1 కేజీ వరకు పడతాయి అన్నమాట డైలీ యూసెస్కి అయితేను. సో వెంటనే మనకి క్విక్గా వంట అయిపోయే టైంకి ఇవన్నీ కూడా తీసుకుని పెట్టుకునేలా ఉండాలి కాబట్టి ఇవన్నీ కూడా ఇట్లాగా నాకు అందేలా ఇలా పెట్టుకుంటాను. ఇలా ఆఫ్టర్నూన్స్ అనేవి మనకి చాలా టైం అనేవి సేవ్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంట్లో మనకి చేసుకోవాలి కానీ చాలా వర్క్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదా. సో అటువంటి వర్క్స్ అన్నీ కూడా ఇట్లా ఆఫ్టర్నూన్ నేను ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాను. మార్నింగ్ అనేది కాసంత నాకు స్ట్రెస్గా ఉంటూ ఉంటుంది. మార్నింగ్ లేవడం, క్యారేజీలు పెట్టుకోవడం. బేసిక్గా అయితే నేను మార్నింగ్ పర్సన్ అస్సలు కాదనమాట. నాకు నచ్చదు మార్నింగ్ ఏ వర్క్ చేసినా సరే. ఇంకా మనకి ఇంపార్టెంట్గా తప్పదు కొన్ని కొన్ని వర్క్స్ అనేవి చేయాల్సిందే అంటే మాత్రమే చేసుకుంటూ ఉంటాను అనమాట. లేదంటే ఇలా ఆఫ్టర్నూన్స్ అనమాట. చక్కగా ఫ్రెష్గా అనిపిస్తుంటుంది కూడా నాకు ఆఫ్టర్నూన్ ఇటువంటి వర్క్స్ అన్నీ చేసుకుంటాను. ఎంత టైం అయినా పర్వాలేదు, అలా నైట్ అయినా పర్లేదు, ఇంకా మంచి ఎనర్జీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట ఆఫ్టర్నూన్ నుంచి అయితేను. భోజనం చేసి తర్వాత నుంచి నెమ్మదిగా ఒక 1 అవర్ ఆగి మొదలు పెడుతూ ఉంటాను అనమాట. ఒక 3 నుంచి మొదలు పెడుతూ ఉంటాను ఏ వర్క్స్ అయినా సరే. అట్లా నెమ్మదిగా చేసుకుంటే మంచిగా కంప్లీట్ అయిపోతాయి వర్క్స్ అన్నీ కూడాను. ఇంక ఇక్కడ ఇంట్లో చిన్న డెకర్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పూలు అయితే ఇలాగ బ్లింకిట్లోంచి తెప్పించేసాను అన్ని రకాలు కూడాను. అన్ని రకాలు ఒక 3 4 వచ్చాయి అనమాట. ఇంకా మల్టీ కలర్గా ఇలా పెట్టేశాను. బాగానే ఉంది కదా, చక్కగా స్మెల్తో ఇల్లంతా కూడా చాలా బాగుంది.
ఇంకా కందిపప్పునైతే పెంకు పురుగులు బాగా పాడు చేసేసినాయండి. మొత్తం అక్కడక్కడ కూడా తినేయడం, బాగా పిండి అయిపోవడం, కందిపప్పు అంతా కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు దాన్ని అయితే ఇక్కడ వైట్ కలర్ బౌల్ కనిపిస్తుంది కదా, ఇదైతే డీమార్ట్లో తీసుకున్నాను అనమాట. మనకి ఏంటంటే జల్లెల్లా ఉంటుంది ఇది, మీరు చాలామంది తెలిసే ఉంటుంది, యూజ్ చేస్తూ ఉంటారు. ఇదైతే చక్కగా కింద నుంచి పురుగులు పడిపోవడం, అట్లాగే పిండి పడిపోవడం వల్ల ఏంటంటే దాన్ని తొందరగా శుభ్రం చేయడానికి చాలా బాగా యూజ్ అయితే అయ్యిందనమాట నాకు.
ఇప్పుడు ఒక మంచి తెల్లతో చట్నీ చూద్దాము. దాని తర్వాత ఇడ్లీ లతను ఒక డిఫరెంట్గా చేస్తా, అది కూడా షేర్ చేస్తాను.
చక్కగా అలాంటి బౌల్ హెల్ప్తో ఈ కందిపప్పు పని అంతా కూడా చేసేసుకున్నాను. ఇంకా ఈ పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఈరోజు బయటకు వెళ్ళే పని అయితే ఉందన్నమాట. ఇలా ఇంట్లో చేసుకోవాల్సిన వర్క్స్ అన్నీ కూడా అలా ఆఫ్టర్నూన్ ఫినిష్ చేసేసుకున్నాను.
ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అవుతుందన్నమాట. ఇంక ఈవినింగ్ అవుతూ ఉంటే ఇంక ఎప్పటి నుంచో ఇట్లాగా బ్లౌజెస్ ఇవన్నీ కూడా ఇచ్చినవి ఉండిపోయినాయి అనమాట. సారీ ఇవన్నీ కూడా స్టిచ్చింగ్కి ఇచ్చాను. సో అవి తీసుకోవడానికి ఇట్లా వచ్చాను. ఇక్కడైతే చక్కగా జర్దోసి వర్క్ అయితే చేస్తూ ఉన్నారనమాట. చూస్తూ ఉన్నాను ఇంక ఇట్లాగే భలే చేస్తూ ఉన్నారు వర్క్ అయితేను. కానీ ఎంత వీటికైతే డిమాండ్ అనేది అస్సలు తగ్గదు కదా మనకి ఈ వర్క్స్కి అయితేను. తప్పదనమాట, ఇంకంతే చేయించుకోవాల్సింది అవసరమైతేను. ఇంకా అటు నుంచి అటు ఇలాగ అనమాట బేకరీకి అయితే వచ్చేసాను. ఇక్కడ 2-3 రకాల స్వీట్స్ అండ్ హాట్స్ అయితే తీసుకున్నాను అనమాట. స్నాక్స్కి వచ్చేసి ఇంకా వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా ఇంకా దసరాకి వెళ్ళొచ్చిన తర్వాత నుంచి కూడా మనకి ఇంకా బ్యాక్ టు డైలీ రొటీన్కి అయితే వచ్చేస్తాం కాబట్టి గ్రాసరీసు, ఇట్లా వెజ్జీసు, ఇట్లా స్నాక్స్ ప్రతి ఇదే అవసరం ఇంట్లోనే పనికైతేను. ఇంకా అలాగే dmart కూడా వెళ్ళాను అనమాట. ఇంకా దీపావళి కలెక్షన్స్ తోటి ఆఫర్స్ తోటి అయితే ఇంకా నిండిపోయిందనమాట dmart అంతా కూడాను. ఇంకా ల్యాంప్స్, లైట్స్, డెకర్స్ ఇంకా ఒకటేంటి చాలా రకరకాల అనమాట. ఇక్కడ కనిపిస్తూనే ఉన్నాయి కదా మీకు.
ప్రైజెస్ అన్నీ కూడా పర్వాలేదు, రీజనబుల్గానే ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని అయితే ఎక్కువగా ఇదిగో ఇవైతే బాగా ఎక్కువగా ఉన్నాయి, ఒక్కొక్కటి 30 రూపాయలు అనమాట. అట్లా దేనికైతే కాస్ట్ ఉన్నాయి కానీ పర్వాలేదు, మంచి మంచి డెకర్ అన్నీ కూడా బాగా పెట్టారనమాట దీపావళికి అయితేను. కొన్ని కొన్ని అయితే నేను తీసుకున్నాను, అవి ఏంటో నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేస్తాను, చూసేద్దరు కానీ. సో ఇట్లా కవర్స్ అన్నీ కూడా తీసుకొచ్చేసాను. ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత నా బంపర్ బొనాంజా ఆఫర్ ఏంటంటే, మా పనమ్మ అయితే సెలవు పెట్టిందనమాట. ఇంటికి వచ్చిన రోజైతే ఉంది, తర్వాత ఒక 4 రోజులైతే మంచిగా తనైతే ఊరు వెళ్ళిపోయిందనమాట. ఇంకా అన్ని పనులు చేయడం ఒక ఎత్తు అయితే, ఈ అంట్లు తోమడం ఒక ఎత్తు అయితే అనిపిస్తుంది నాకైతేను. ఇంకా ఇక్కడైతే గిన్నెలు ఇవన్నీ కూడా తోముకుంటున్నాను. ఇంకా అక్కడి నుంచి రావడం వచ్చిన తర్వాత ఇంకా ఈ పని అంతా అయిపోయిన తర్వాత చాలా నేనైతే ప్రతీదీ కూడా చాలా క్లీన్గా నీట్గా పామి పామి తోమి తోమి తోముతూ ఉంటాను అనమాట. హెల్పర్కి ఇస్తే తెలిసిందే కదా మనకెంత మనకు తప్పదు అనిపిస్తేనే నేను చేయించుకుంటాను అనమాట ఏ పనైనా సరే. ఇంకా అవసరం కాబట్టి తప్పదు కాబట్టి నేను ఈ ఒక్క అంట్లు తోమడం మాత్రమే హెల్పర్కి ఇస్తూ ఉంటాను నేను. అది కూడా నేను ఎప్పుడైనా నాకు అవకాశం వచ్చింది నేను తోముకోవడానికి అంటే మాత్రం ప్రతీదీ కూడా చాలా నీట్గా క్లీన్గా అంచులు అంచులు లోపల గిన్నెలు అన్నీ కూడా తోముతూ ఉంటాను అనమాట. ఇక్కడ మొత్తం స్నాక్స్, వాటర్ బాటిల్స్, గ్యారేజీ, ఇంకా మా అమ్మాయి తీసుకొచ్చినవి, ఇంకా అవన్నీ కూడా గిన్నెలు, అట్లాగే మొత్తం కౌంటర్ టాప్, సింక్ ఇవన్నీ కూడా నీట్ అండ్ క్లీన్గా చేసేసాను అనమాట. అమ్మయ్య, చూస్తే నిజంగా ఎంత ఫ్రెష్గా అనిపించిందో క్లీన్ అయిపోయిన తర్వాత. పని ఉన్నంత ముందు వరకు కూడా బాబోయ్ దేవుడు అనిపిస్తూ ఉంటుంది. పని చేసిన తర్వాత నిజంగా ఎందు గురించో తెలియదు కానీ మర్చిపోతాం అనమాట అంతా కూడాను.